అందరి శరణార్థులు, నేను మీ సర్దార్ను వచ్చిన పుట్టినరోజు నాడు అందరికీ రాజకీయ నాయకులకు పెద్ద పెద్ద ఫ్లెక్సీలు పెడతారు. ఇక మా నాయకుడు గొప్ప, మా నాయకుడు గొప్ప అని ఫ్లెక్సీలల్లా చూపెట్టుకుంటారు. ఈ బర్త్డే రోజు చూడు ఇక ఏం జరిగిందో హైదరాబాద్లో. కేటీ రామారావు పుట్టినరోజు శుభాకాంక్షలు తెలుపుతూ హైదరాబాద్లో ఫ్లెక్సీలు పెట్టిర్రు. దాన్ని ఏం చేస్తుర్రో చూద్దాం పారి.
రాష్ట్రంలో ఏడ చూసినా కూడా ఫ్లెక్సీలలో ఉంటుందో. ఎవరిదైనా గింత బర్త్డే అయ్యిందంటే చాలు మొత్తం రోడ్లు మొత్తం పోస్టర్లమయం అయిపోతుంటాయి. ఇగో గట్లనే కేటీఆర్ బర్త్డే కూడా గీ తీరుగా హైదరాబాద్లో పోస్టర్లు వేస్తే జిహెచ్ఎంసీ అధికారులు ఏడికాడికి చింపి పడేసిర్రు అనుకోరాదు. ఇగో వెనక పంటున్న రేవంత్ రెడ్డి పోటువల ఫ్లెక్సీలేమో అట్లనే ఉన్నాయి, కానీ ముంగటేసిన కేటీఆర్ పోటువలు చింపేసరికి ఇగో టీఆర్ఎస్ పార్టీలు జర్రంతా జిహెచ్ఎంసీ అధికారుల మీద జర్రంతా గరం అయ్యిర్రులా. అరే గీ మా బర్త్డే కేటీఆర్ బర్త్డేకే గిట్ల చింపుతారా అని చాలా మంది అయితే జర్ర కేటీఆర్ అభిమానులు జరంత గుస్స అయినట్టు కనబడుతుందిలా.
వెనకట పెళ్ళిళ్ళంటే అటు 7 తరాలు ఇటు 7 తరాలు ఇక ఇప్పుడు పరిస్థితులలో ఇక ఇప్పుడు గట్టెట్లుంది.
ఆలోచించి పెళ్లి చేసేది.
ఈ పోరిని ఆ పోరని లేపుకపోయా, ఆ పోరని ఈ పోరి లేపుకపోయా. ఎక్కడ చూసినా ప్రేమ ముచ్చటే, ఎక్కడ చూడు అదే ముచ్చట. తండ్రిని కాదని పోరంతోటి లేచిపోతున్నాడు ఈ పోరి. ఇక తండ్రికి పోరి దొరికిందుల్లా, ఇద్దరిని తండ్రి ఇయ్యరమై ఉతికిండుల్లా. ఎక్కడ జరిగిందో జర చూద్దాం పారి.
ఆగో నీ చేతులకు జట్టలు పుట్టగారా ఆడపిల్లని చూడకుండా గట్టా కొడుతున్నావేమరా, పల్లా పల్లా కొడుతున్నావు. అరే అరే ఎందుకు కొడుతున్నావు ఏం కథ అని చాలా మంది అయితే చూస్తురు. కానీ అరే ఎందుకు కొడుతున్నావో జరవా అన్న ఆపరాదే. ఆగో ఏమైంది అసలు కథ అంటే 20 ఏళ్ళు కని పెంచిన బిడ్డ ఇట్లా ముక్కు ముఖం తెలియదంతోటి పోయేసరికి తండ్రికి కోపం వచ్చి గిట్లా గీ తిరిగి చెయ్యి చేసుకున్నాను రాదు. ఏది ఏమైనా కూడా తండ్రిగా నీ బాధ్యత కరెక్టే కావచ్చు, కానీ మేజర్ అయినాక అది వాళ్ళ ఇష్టం కాదే అన్నా. మరి వాళ్ళు ఎత్తపోతే ఏం కథనో కానీ మరి తండ్రిగా నీ బాధ్యత మంచిగానే నెరవేర్చినావు. కానీ ఇంతకు వాళ్ళకు కూడా తెలివి ఉంటుంది కానీ మరి వాళ్ళు కూడా మేజర్ అయినప్పుడు వాళ్ళు ఇష్టం వచ్చినట్టు బతకొచ్చు అనేది ఒక కానుక అయితే ఉండనే ఉంది. నువ్వు కని పెంచినంత మాత్రాన నువ్వు చెప్పినట్టు ఉండాలి జీవితాంతం అని రాజ్యాంగంలో ఏడ లేదు కదన్నా. కాకపోతే నువ్వు పెంచి పెద్ద చేసినందుకు నువ్వు శాత కాకుండా ఉన్నప్పుడు నిన్ను చూసుకునే బాధ్యత ఆమెదే అని ఉన్నది కానుగులు. మరి ఏది ఏమైనా కూడా వాళ్ళు చేసే పని వాళ్ళు కరెక్టే అనిపిస్తున్నా కూడా సోషల్ మీడియాలో ఈ వీడియో మరి బాగా గిరికలు కొడుతుంది. ఏదేమైనా కన్న తండ్రి బాధ్యతగా మంచిగానే ఆయన చేసిందని కొంతమంది, లేదు మరి రెక్కలు వచ్చినాక పక్షి ఎగిరిపోవాలా కానీ ఇంకొంతమంది కామెంట్ల మీద కామెంట్లు పెడుతుర్రు.
మళ్ళొక ముచ్చట మేము ముందుకు తీసుకొస్తున్నా. ఇక హైదరాబాద్ అనంగా మనకు గుర్తొచ్చేది ఔటర్ రింగ్ రోడ్, దాన్నే ORR అంటాం. ఇక దాని వెనుక RRR వస్తుందంటుల్లా, దాన్ని రీజనల్ రింగ్ రోడ్ అంటారంట. ఇక దాని వెనుక రౌల్ సౌకర్యం అంట. ఆ ముచ్చట ఏందో తెలుసుకుందాం.
హైదరాబాదు RRR road పక్కనే రీజనల్ రైల్వే లైన్ అని ఇంకొక లైన్ వస్తుంది. ఈ లైన్ కు ఆల్రెడీ కేంద్ర ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ కూడా ఇచ్చింది. కాకపోతే ఏంటంటే ఇది RRR పక్కనే ఉండాలని చెప్పి ఇగో ఇంకొక రూల్ పట్టుకొచ్చిర్రు. ఇదివరకే సమగ్ర సర్వే చేసి ఇగో RRRకి 3 నుంచి 4 కిలోమీటర్ల దూరం ఉన్న RRR line వే లైన్ తీసిర్రు. గా లైన్ లెక్క కాదు, RRR పక్కకే ఉండాలని ఇగో నిన్న సమగ్ర సర్వే చేసి వాళ్ళంతా ఏం చేసినా ఏం కథ, RRRకు ఆల్రెడీ 100 మీటర్ల తీసిర్రు కదా, దానికే ఇంకొక 20-25 మీటర్లు తీసి దీనికి ఎమ్మటే పక్క ఎమ్మటే ఉండాలి రైల్వే లైన్ అని ఇగో కేంద్రం రాష్ట్ర ప్రభుత్వాలు చర్చించుకున్నాయట. చూడాల మరి. ఇప్పటికే జాగలిచ్చిన రైతన్నలు అయితే మొత్తుకుంటున్నారు, వాళ్ళకు నష్టపరిహారం సరిగా వస్తుందా రాలేదా అని కొంతమంది లొల్లు పెడుతుర్రు, ఇంకొంతమంది పోతుందన్న కాడ రైతులు ఆగమాగం అవుతున్నారు. ఏది ఏమైనా ఎట్లా పోతుందో రైల్వే లైన్ ఏం కథనో చూడాల మరిగా.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పవన్ కళ్యాణ్ ఆగమాగం చేస్తుండుల్లా. సీఎం కాకముందుకు ఒక మాట మాట్లాడిండు, డిప్యూటీ సీఎం అయినాక ఒక మాట మాట్లాడుతుండుల్లా. ఇక డిప్యూటీ సీఎం కాకముందేమో చెగువేరా భగత్ సింగ్ వారసుడు అని చెప్పుకున్నాడు, సీఎం అయిన తర్వాత మోడీ అమిత్ షా వారసుడు అని చెప్పుకోకనే చెప్పుకుంటుండుల్లా. ఇక పవన్ కళ్యాణ్ పుట్టిన సనాతన ధర్మం కోసం అన్నట్టుగా చేస్తుండుల్లా. ఇక హిందీ భాష మీద రచ్చ రచ్చ జరుగుతుంది కదా, గా ముచ్చటేందో ఇందామా?
ఎప్పుడు ఏదో ఒక వార్తలో ఉండే పవన్ కళ్యాణ్ సారు ఇగో హిందీ భాష అందరు నేర్చుకోవాలని ఒక్క మాటనతోటి మొత్తం రాష్ట్రాలు కింది ముఖాన అంత బగ్గుమంటున్నాయి అనుకోరాదు. బీజేపీ విధానాలే తన విధానంగా పోతున్న పవన్ కళ్యాణ్ అసలు ఆయన సినిమాలకే ఎసరొస్తున్నట్లు కనబడుతుంది. హిందీ భాషకు సపోర్ట్ చేస్తున్న పవన్ కళ్యాణ్ పోస్టర్లు కర్ణాటకలో ఇగో గిట్లా గీ తిరిగి ఇంపేస్తున్నారు అనుకోరాదు. ఏది ఏమైనా ఎవరి భాష వాళ్ళకే గొప్ప, ఒకరి భాష మీద మరొకరు పెత్తనం ఉండకూడదు కదా. కొన్ని రాష్ట్రాలలో మాట్లాడేది హిందీ భాషలు అన్ని రాష్ట్రాలకు ఉంటాయి, ఎవరి రాష్ట్రం వాళ్ళదే, ఎవరి కథ వాళ్ళదే ఉంటది. ఈ ఎన్నో ఒక్కతన హిందీ తీసుకొచ్చి అన్ని రాష్ట్రాలకు రుద్దడం సరైంది కాదా అని గిట్లా పవన్ కళ్యాణ్ సార్ పోస్టర్లు ఏడగనబడ్డా ఆడ చింపి పడేస్తున్నారు అనుకోరాదు కర్ణాటకలా.
ఇక వస్తానుల్లా మంచి మంచి ముచ్చట్లు తీసుకొని మరి రేపు వస్తానుల్లా. అందరికి శనార్థులు.